Sahih_Bukhari కితాబ్ ఇమాన్ యొక్క వివరణ. బాబ్ ఇమాన్ అనేది కార్యాచరణ అనే వ్యక్తి యొక్క మాటల ధృవీకరణ. hadees నంబర్ 26. hadees అనువాదం Ahmad bin Yunus, Musa bin Ismail, Ibrahim bin Sa'd, Ibn Shihab, Saeed bin Musayyib, Abu Hurairah రదియల్లాహు అన్హు వారు చెప్పిన దాని ప్రకారం ప్రవక్త_ముహమ్మద్_సల్లల్లాహు_అలైహి_వసల్లంను ఒకసారి ఒక వ్యక్తి ప్రశ్నించాడు, ఏ క్రియ, చర్య అత్యుత్తమమైనది? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సమాధానమిచ్చారు, అల్లాహ్ మరియు ఆయన ప్రవక్తపై విశ్వాసం ఉంచడం, ఇమాన్ తీసుకోవడం. ఆ వ్యక్తి మళ్లీ అడిగాడు, తర్వాత ఏది? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అల్లాహ్ కొరకు జిహాద్, అర్థం ధర్మపరమైన ప్రయత్నం చేయడం. ఆ వ్యక్తి మళ్లీ అడిగాడు, దానికి తర్వాత ఏది? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మక్బూల్, స్వీకరించబడిన హజ్ చేయడం. ఈ hadees మనకు ఇమాన్, ధర్మ విశ్వాసం యొక్క ప్రాముఖ్యతను మరియు ఉత్తమమైన అమలులను గురించి బోధిస్తోంది. ఈ hadees ద్వారా మనకు తెలుస్తున్న అంశాలు: 1. ఇమాన్ ఆస్తికత, ప్రథమ ప్రాధాన్యత. అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త_ముహమ్మద్_సల్లల్లాహు_అలైహి_వసల్లం పట్ల నిజమైన విశ్వాసం కలిగి ఉండటం అన్ని సత్కార్యాలకు మూలం. 2. అల్లాహ్ మార్గంలో పోరాటం, జిహాద్. ఇది కేవలం ఆయుధాలతో చేసే యుద్ధం మాత్రమే కాదు, ధర్మాన్ని రక్షించేందుకు, సమాజంలో సత్యాన్ని వ్యాప్తి చేయడానికి చేసే ప్రతి ప్రయత్నం కూడా దీనిలో భాగమే. 3. హజ్ మబ్రూర్, శుద్ధమైన హజ్. నిజమైన భక్తి, నిజాయితీ మరియు అల్లాహ్ సంతృప్తి కోసం మాత్రమే చేసిన హజ్ అత్యంత శ్రేష్టమైన పుణ్యకార్యం. ఈ hadees మనకు ఏమి నేర్పిస్తోంది? నిజమైన ఇమాన్ ఉన్నవారు తగిన సత్కార్యాలు కూడా చేయాలి. నమ్మకం మాత్రమే కాదు, మన ప్రవర్తనలోనూ అమలులోనూ దానిని చూపించాలి. అల్లాహ్కు సమీపించడానికి ఉత్తమ మార్గం ధర్మబద్ధమైన జీవితం గడపడం.